మరిన్ని వీడియోల కోసం మా Amaravathi Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఖాకీ చొక్కా వేయని కార్మికుడునంటూ ముఖ్యమంత్రి పీఠమెక్కిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో లారీ యజమానుల నడ్డి విరిచేశారు. త్రైమాసిక పన్నులు పెంచేసి హరిత పన్ను పేరిట బాధేసి ఓ చేత్తో ఇస్తూ మరో చేత్తో రకరకాల ఛార్జీలతో వ్యవస్థను అస్తవ్యస్తం చేసేశారు. రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం వచ్చాక గత 4.5 ఏళ్లలో సరుకు రవాణా రంగం కోలుకోలేని దెబ్బతింది. కోవిడ్ కారణంగా తీవ్రంగా నష్టపోయిన ఈ రంగాన్ని గట్టెక్కించాల్సింది పోయి పన్నుల పేరిట మోయలేని భారంతో చావు దెబ్బ కొట్టింది. తమను ఆదుకోవాలంటూ వాహనాల యజమానులు ఎంత వేడుకున్నా ఫలితం లేదు. త్రైమాసిక పన్నులు 30%, హరిత పన్నును ఏకంగా 134 రెట్లు పెంచేసింది జగన్ సర్కారు. రాష్ట్రంలో సరుకు రవాణా లారీలు నడిపితే నడపండి, లేకపోతే మానేయండి అంటూ వైకాపా ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తోంది. ఈ రంగంపై లక్షలాది కుటుంబాలు ఆధారపడి బతుకుతున్నా సర్కారుకు చీమ కుట్టినట్టు కూడా లేదు. అసలే 2 ఏళ్ల పాటు కోవిడ్ ప్రభావం, పెరిగిన డీజిల్ ధరలు, ఏటా పెరుగుతున్న టోల్ ఛార్జీలతో సరుకు రవాణా రంగం కష్టాల సుడిగుండంలో చిక్కుకొని కార్మికులు వెలవెల్లాడుతున్న క్రమంలో పుండు మీద కారం చల్లినట్టుగా వైసీపీ ప్రభుత్వం పన్నులు వడ్డిస్తూ వారి నడ్డి విరుస్తోంది. ఫలితంగా రాష్ట్రంలో ఉన్న 4.5 లక్షల సరుకు రవాణా వాహనాలకు చెందిన అధిక శాతం యజమానులు ఇప్పటికే ఈ రంగాన్ని వదిలేసే పరిస్థితి దాపురించింది. కొత్త వాళ్లు కనీసం ఇటువైపు చూసే సాహసం కూడా చేయడం లేదు. ఏపీ రాష్ట్రంతో పోలిస్తే లీటరు డీజిల్ ధర కర్ణాటకలో 11 రూపాయలు, తమిళనాడులో 5 రూపాయలు, ఒడిశాలో 3 రూపాయలు తక్కువగా ఉంది. ఏపీలో అదనపు పన్నులతో పాటు అధిక డీజిల్ ధరలు భారంగా మారాయి. ఫలితంగా ఆ ప్రభావం నిత్యావసర తదితర సామాగ్రిపైన పడుతూ ప్రజలను ఆర్థికంగా మరింత సంక్షోభంలోకి నెట్టేస్తోంది. రాష్ట్రంలో ప్రస్తుతం సరుకు రవాణా వాహనాలకు అమలు చేస్తున్న వివిధ పన్నులు, బీమా తదితరాలు కలిపి ఓ లారీ యజమాని ఏటా లక్ష పైనే వెచ్చించాల్సి వస్తోంది. 12 ఏళ్లు దాటిన 14 టైర్ల లారీ ఉన్న యజమాని త్రైమాసిక పన్నుల కింద ఏడాదికి 53,000 రూపాయలు, హరిత పన్ను కింద 26,800 రూపాయలు, నేషనల్ పర్మిట్ రుసుం 17,000 రూపాయలు, థర్డ్ పార్టీ బీమా 50,000 రూపాయలు కలిపి మొత్తం 1,46,000 రూపాయలు ఖర్చు చేయాల్సిన పరిస్థితి నెలకొంది. పొరుగు రాష్ట్రాలను చూసైనా ఏపీ ప్రభుత్వం పన్నుల విషయంలో మినహాయింపు ఇస్తుందా అంటే అదే లేదు. సరుకు రవాణా వాహనాలకు హరిత పన్నుగా కర్ణాటకలో ఏడాదికి 200 రూపాయలు, తమిళనాడులో 500 రూపాయలు మాత్రమే అక్కడి ప్రభుత్వాలు వసూలు చేస్తున్నాయి. తెలంగాణలో లారీ యజమానుల సంఘం విజ్ఞప్తితో అక్కడి ప్రభుత్వం పన్ను విషయంలో కాస్త వెనక్కి తగ్గింది. ఏపీలో మాత్రం ఇటువంటి ఉపశమనాలేవీ కల్పించలేదు. ఈ విధంగా ఏవేవో పేర్లతో పన్నులు వేసి మా నడ్డి విరిచినందుకు, మేం రవాణా వాహనాలు నడుపుకొనివ్వకుండా మా వ్యాపారం నాశనం చేసినందుకు మళ్లీ మీ కోటయ్యాల జగన్ అని వాహనాల ట్రాన్స్పోర్టర్లు నిలదీస్తున్నారు. మాకు ఉపాధి లేకుండా చేసినందుకు మీ వైసీపీకి ఓట్లు వేసి గెలిపించాలా అని ఆ రంగంలో ఉపాధి కోల్పోయిన కార్మికులు మండిపడుతున్నారు.